సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో భాద్రపద మాసము ప్రారంభమైంది కదండి. ఈ భాద్రపద మాసం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. చంద్రమానరీత్యా చంద్రుడు పౌర్ణమి నాడు పూర్వభాద్ర లేదా ఉత్తరాభాద్ర నక్షత్రం ఉండడం వల్ల ఇది భాద్రపద మాసము అవుతుంది. ఈ మాసంలో ఒంటిపూట భోజనం చేస్తే ధన సమృద్ధి, ఆరోగ్యము కూడా ప్రాప్తిస్తాయి. ఉప్పు మరియు బెల్లం దానాలు కూడా ఈ మాసంలో విశేష ఫలితాలను ఇస్తాయి. కొన్ని ప్రదేశాలలో స్త్రీలు భాద్రపద శుక్ల తడియ రోజున హరితాళిక వ్రతం ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించి ఉపవాసం, జాగరణ చేస్తారు. ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే కష్టాలు తొలగి అష్టైశ్వర్యాలతో తొలతూగుతారు. భాద్రపద శుద్ధ చవితి నాడు ఆదిదేవుడైన వినాయక ఆవిర్భావం జరిగిన రోజు. ఈ రోజున గణపతి పూజ, ఉపవాసం వంటివి విశేష ఫలితాలను ఇస్తాయి. ఈ పండుగ ఆదివారం రోజు కానీ మంగళవారం రోజు కానీ రావడం మరింత విశేషాన్ని సంతరించుకుంటుంది. భాద్రపద శుద్ధ పంచమి నాడు ఋషి పంచమి జరుపుకుంటారు. ఇది కేవలం ఆడవారికి సంబంధించిన ప్రాయశ్చిత్తాత్మకమైన వ్రతం. ఈ వ్రతం చేయడం వలన స్త్రీలు ఋతుస్రావ సమయంలో చేసిన పాపాలన్నీ తొలగి పుణ్యఫలితం లభిస్తుందని భవిష్య పురాణంలో చెప్పబడింది. ఈ వ్రతంలో ముఖ్యంగా ఆచరించవలసింది బ్రాహ్మణుడికి అరటిపళ్ళు, నెయ్యి, పంచదార దక్షిణ ఇవ్వాలి. ఒంటిపూట భోజనం చేయాలి. అంతేగాక ఆ భోజనం ధాన్యం, పాలు, పెరుగు, ఉప్పు, పంచదారలతో తయారు చేయకుండా ఉండాలి. పళ్ళని స్వీకరించడం శ్రేయస్కరమని చెబుతారు. బౌద్ధ జయంతిని కూడా ఈ రోజునే జరుపుకుంటారు. బుద్ధుని బోధనలు మానవుని ధర్మబద్ధమైన పవిత్రమైన జీవనానికి వెలుగుబాట వేశాయి. ప్రపంచంలోని ధర్మమత స్థాపకుడు బుద్ధుడు అత్యున్నత స్థానం వహించాడనే విషయంలో ఏమాత్రము కూడా భేదాభిప్రాయాలు లేవు. భాద్రపద శుద్ధ షష్ఠి, సూర్యషష్ఠి, సప్తమి కలిసిన షష్ఠి సూర్యునికి ప్రీతికరం. ఈ రోజున సూర్యుడిని ఆవు పాలు, పెరుగు, నెయ్యి, గోమయం, గోమూత్రంతో ప్రాసనం చేస్తే అశ్వమేధ యాగం చేసిన ఫలం కంటే ఎక్కువ ఫలం కలుగుతుందని శాస్త్రంలో చెప్పబడింది.
షష్ఠితో కూడిన సప్తమి ఉంటే కనుక సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే ఎటువంటి పాతకాలైనా నశిస్తాయి. భాద్రపద శుద్ధ అష్టమి నాడు కేదార వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని సాంప్రదాయ సిద్ధంగా ఆచరిస్తూ ఉంటారు. భాద్రపద శుద్ధ దశమి నాడు దశావతార వ్రతం ఆచరించడం, దేవ ఋషి పితరులకు తర్పణాలు చేయడం ముఖ్యమైన విధులు. భాద్రపద శుద్ధ ఏకాదశి, దీన్నే పద్మ పరివర్తన ఏకాదశి అని కూడా అంటారు. తొలి ఏకాదశి రోజున పాలసముద్రంలో శేషతల్పంపై శయనించిన శ్రీ మహావిష్ణువు ఈ ఏకాదశి రోజున ప్రక్కకు పొర్లి పరివర్తనం చెందుతాడు. అందుకే దీన్ని పరివర్తన ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే కరువు కాటకాలు తొలగిపోతాయి. ముఖ్యంగా సంధ్యా సమయంలో శ్రీ మహావిష్ణువును పూజిస్తే మంచి ఫలితాలు కలుగుతాయని నమ్ముతారు. భాద్రపద శుద్ధ ద్వాదశి వామన జయంతిగా చెప్పబడింది. ఈ రోజున వామనుణ్ణి ఆరాధిస్తే అన్ని విషయాల్లోనూ విజయం లభిస్తుంది. ముఖ్యంగా ఈ రోజున బ్రాహ్మణులకు పెరుగును దానం చేస్తే మంచి ఫలితాలను పొందవచ్చు. భాద్రపద మాసంలో శుద్ధ చతుర్దశి నాడు అనంత పద్మనాభ చతుర్దశి అంటారు. శేషతల్పసాయిగా నాభికమలంతో శ్రీ మహాలక్ష్మి సమేతుడైన శ్రీ మహావిష్ణువును పూజించి వ్రతమాచరిస్తే దారిద్ర్య బాధలు తొలగి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. భాద్రపద పూర్ణిమ రోజు ఉమామహేశ్వర వ్రతం జరుపుకుంటారు. భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరిస్తే సుఖశాంతులతో పాటు అష్టైశ్వర్యాలు కూడా ప్రాప్తిస్తాయి. భాద్రపద పూర్ణిమతో మహాలయ పక్షం ఆరంభమవుతుంది. అమావాస్య వరకు గల ఈ కాలాన్ని పితృపక్షం అని కూడా అంటారు. మృతులైన పితరులకు పూర్వీకులకు తప్పనిసరిగా తర్పణలు ఇవ్వాలి. శ్రాద్ధాన్ని యథాశక్తిగా ఈ దినాలలో చేయాలి. భాద్రపద బహుళ తదియనని ఉండ్రాల తద్దిగా చెప్పబడింది. ఇది స్త్రీలు చేసుకునే పండుగ. ముఖ్యంగా కన్నెపిల్లలు గౌరీదేవిని పూజించి ఉండ్రాలను నివేదిస్తే మంచి భర్త వస్తాడని చెప్పబడింది. స్త్రీలకు ఐదవతనం వృద్ధి చెందుతుంది. భాద్రపద కృష్ణ ఏకాదశి, అజ ఏకాదశి, దీన్ని ధర్మప్రభ ఏకాదశి అని కూడా అంటారు. ఈరోజు ఏకాదశి వ్రతం ఆచరించి నూనె గింజలను దానం చేస్తే విశేష ఫలితాన్ని పొందవచ్చు. భాద్రపద కృష్ణ అమావాస్య, మహాలయ అమావాస్య ఈ రోజున పితృతర్పణాలు, దాన ధర్మాలు చేయడము అనేది ఆచారంగా వస్తుందండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు.